హలో ఫ్రెండ్స్, రీసెంట్గా పడిన వర్షాలకి పచ్చగడ్డి అనేది ఎక్కువగా పెరగడం జరిగింది. దీన్ని ఎలా తగ్గించుకోవాలో చూసేద్దాం. మనకి మార్కెట్లో వివిధ రకాల గడ్డి మందులు దొరకడం జరుగుతుంది. వీటిలో ఒకదాన్ని తీసుకొచ్చుకొని తగిన మోతాదులో నీళ్ళల్లో కలుపుకొని చూపించిన విధంగా గడ్డి మీద స్ప్రే చేస్తే సరిపోతుంది. గడ్డి ఈ విధంగా విపరీతంగా పెరగడం వల్ల గడ్డితో పాటు వివిధ రకాల కీటకాలు మరియు పాములు రావడం జరుగుతుంది. ఇలా స్ప్రే చేయడం వల్ల టూ అవర్స్లో గడ్డి వడబడిపోయి ట్వంటీ ఫోర్ అవర్స్లో చనిపోవడం జరుగుతుంది. మీరు సరిగా అబ్జర్వ్ చేసినట్లయితే స్ప్రే చేసిన తర్వాత చేయకముందు తేడా తెలుస్తుంది. మరిన్ని వీడియోల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.